Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి రెండు పళ్ళు నాలుగు పళ్ళ కోడలు వచ్చేసి జత మీద అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి కర్ణాటక రాష్ట్రం రాయచూరు జిల్లా ఊగనహల్లి గ్రామం నుంచి రైతు బాలరాజు గారు అమ్మకానికి పెట్టారు. మనకి ఇక్కడ వీడియోలో రైట్ సైడ్ వచ్చేసి నాలుగు పళ్ళకు వచ్చింది ఇప్పుడిప్పుడే. మరి రైట్ సైడ్ అంటే బోడిది. మరి అదేవిధంగా లెఫ్ట్ సైడ్ వచ్చేసి రెండు పళ్ళలో ఉంది. లెఫ్ట్ సైడ్ది మంచి సైజులో ఉంది, మంచి సైజుకు వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. మరి వీటి రేటు వివరాలు కానీ సైజు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. Seven four zero triple six seven zero six eight అనే నెంబర్ కి కాంటాక్ట్ చేస్తే రైతు బాలరాజు గారు మీకు అందుబాటులో ఉంటారు. రైతు లెఫ్ట్ సైడ్ వచ్చేసి అరవై ఒకటి సైజులో ఉంటుందని చెప్తున్నారు. మరి అదేవిధంగా రైట్ సైడ్ వచ్చేసి యాభై తొమ్మిది సైజులో ఉంటుందని చెప్తున్నారు. పని విషయానికి వస్తే ఏ పనికైనా గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇంటి దగ్గరకు పోయి పని కట్టుకొని చూసుకున్న తర్వాతనే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. రైతు సింగిల్ గా ఇచ్చే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. మరి అదే విధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతులు చూస్తున్నట్టయితే ఈ యొక్క రెండు పళ్ళు నాలుగు పళ్ళ కోడెలు మరి ఏ విధంగా ఉన్నాయి, వీటికి రేట్ ఎంత అయితే సరిపోతుంది, మీరు ఎక్కడ నుండి చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.